హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం బొబ్బర్లు మెంతులు కూర ఎప్పుడైనా చేశారా? లేదంటే ఇలా చేయండి, తప్పకుండా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. రోటీలోకి, చపాతీలోకి, అన్నంలోకి కూడా బాగుంటుంది. షుగర్ ఉన్న వాళ్ళకి కూడా మంచిది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నైటు పావు కప్పు బొబ్బర్లు తీసుకొని రెండు స్పూన్లు మెంతులు తీసుకొని బాగా కడిగి నైట్ అంతా నాననివ్వాలి. ఇప్పుడు మార్నింగ్ ఒకసారి కడిగి కుక్కర్లో వేసుకుని పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి వన్ టూ విజిల్స్ వేయించుకుంటే సరిపోద్దండి. చూసారా, ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి. లేదంటే మామూలు గిన్నెలో కూడా ఉడకబెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, రెండు పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకుని ముందుగా నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ నెయ్యి వేసుకుని పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత సరిపడా సాల్టు ఒకసారి కలిపి తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేయాలి. అవి మగ్గిన తర్వాత పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న మెంతులు బొబ్బర్లు వేసి బాగా కలపాలి. ఇప్పుడు కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక నిమిషం మగ్గనివ్వాలి. ఇప్పుడు మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. ఇది ఒకసారి కలిపి ముందుగా నానేసుకున్న చింతపండు పులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు వేసిన తర్వాత ఒకసారి కలిపి ధనియా జీలకర్ర పౌడర్ వేసుకోవాలి పావు టీ స్పూన్. కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టి ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికిపోయిందండి, ఎగిరిపోయింది. లేదంటే వాటర్లా ఉన్నా కూడా అలా ఉంచుకోవచ్చు. వాటర్ వద్దనుకుంటే ఇలా కూడా దించుకోవచ్చు ఈ విధంగా. అంతేనండి, రెడీ. చాలా ఈజీగా బొబ్బర్లు మెంతుల కూర షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది.
ఈ విధంగా అప్పుడప్పుడు చేశారంటే షుగర్ ఉన్న వాళ్ళకి మంచిదండి. ప్రాసెస్ కూడా తక్కువే, తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకునే రెసిపీ. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. రోటీలోకి, చపాతీలోకి, అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మెంతుల వల్ల చేదు ఉంటుంది అనుకుంటారు, చేదు లేదండి. చింతపండు వేయటం వల్ల చేదు అనిపించదు. చాలా బాగుంది. Thanks for watching.